విమర్శించండి. ఈ రోజు షమీవుల్లా గారికి ఇచ్చాం, అతను మైనార్టీ కాదు ఇవ్వలే, సమర్థుడుగా పనిచేస్తున్నాడు కాబట్టి ఇచ్చారు. ఇక్కడ ఆ సోదరికి ఇచ్చారు, ఆయన సోదరి ఆయన భర్త సమర్థవంతంగా పనిచేయాలి కాబట్టి జనసేన వాళ్ళకి ఇచ్చింది. నేను వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఇది పదవిగా భావించకండి, ఒక సేవా కార్యక్రమం భగవంతుడు మనకి ఇచ్చాడు. ఆ సేవా కార్యక్రమంగా భావించి మీకు ఉన్న వినూత్న ఆలోచనలన్నీ కూడా ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారి దగ్గర పెడితే నాకు నమ్మకం ఉంది. ప్రసాద్ గారు ఇప్పటికే ఊరు బాగు కోసం దాదాపు వంద కోట్ల కోసం ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మన దేవస్థానం, మన కదిరికొండ ఈ యొక్క ప్రజాక్షేత్రాలంతా అభివృద్ధి చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడైనా అడగందే అమ్మ బువ్వ పెట్టదంటారు. మనము మంచి మంచి పథకాలు తీసుకుని వస్తే అటు కేంద్రంలో రాష్ట్రంలో పనిచేసి వాటిని సాధించుకునేటువంటి ఒక సత్తా శక్తి యుక్తి ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే మన దగ్గర ఉన్నప్పుడు మనం ఖాళీగా కూర్చుని ఐదేళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా రాలేదు అనుకుంటే అంతకన్నా మూర్ఖత్వం ఏది ఉండదు. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా, అటు నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు, మన కందికుంట ఎమ్మెల్యే ఎమ్మెల్యే ప్రసాద్ ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు. ఈ సమయంలో మనమంతా అందరూ కలిసి, ఒకవేళ వాళ్ళు వైఎస్ఆర్సీపీ గారు ఏమన్నా కానీ మనం ఒకటే చెప్తాం, దేశం భాగం రాష్ట్రం ఈ ప్రాంతానికి మంచి వచ్చేదానికి మీరు కలిసి వస్తే రండి, కలిసి రాకపోతే వాళ్ళు విమర్శించే పక్కన పెట్టండి. ఎందుకంటే వాళ్ళు విమర్శకు కూడా అర్హులు కాదు, వాళ్ళు విమర్శకు కూడా అర్హులు కాదు. విమర్శించాలన్నా కూడా ఒక మంచి వ్యక్తిత్వం ఉండాలి. ఇది హంద్రీనీవా నుంచి నీళ్లు దాదాపుగా వచ్చినటువంటి ఆరు నెలల లోపలే ఐదు సంవత్సరాల్లో తేలినటువంటి హంద్రీనీవా నుంచి వచ్చిన తర్వాత ఈ కుటుంబం ఈ కూటమిని విమర్శిస్తుంటే వాటికన్నా మహాపాపం ఎవడైనా ఉంటాడని ప్రశ్నించండి. ఈ రోజు మన కలిపట్టడానికి వంద కోట్ల రూపాయలతో ప్రశస్తి స్కీమ్ తీసుకురావడానికి పూర్తి కృషి చేసి నాలుగు తెలిసినంత వరకు ఈ యొక్క రథోత్సవం అయిపోయిన తర్వాత కదిరి యొక్క రూపురేఖలు మార్చేటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నందుకు మనం సగర్వంగా చెప్పుకోవాలి. కాబట్టి మంచి పని చేసే ప్రభుత్వాలు మీరు ఆశీర్వదించండి. రాబోయే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో అవతల వాళ్ళకి డబ్బులు చాలా బాగున్నాయి. మద్యం పేరుతో ఫిఫ్టీ ఫిఫ్టీ అని బిల్లులు లేకుండా కోట్ల రూపాయలు సంపాదించారు. ఈ రోజు వాళ్ళ ఆశ ఏముంది, మళ్ళా మేము డబ్బులు ఎక్కువ ఇచ్చి మళ్ళా ఎంపీటీసీ జెడ్పీటీసీ తీసుకుంటామనేటువంటి పరిస్థితి ఉంది. మనం మాత్రం ఏమరుపాటుకు లోను కాకుండా ఎవరు ఎన్ని రకాల ప్రలోభాలు చేసినా ఆ రోజు వచ్చే రెండు వేలు మూడు వేలు ఐదు వేల కంటే నా ఏరియా అభివృద్ధి చెందితే నేనే లక్ష రూపాయలు సంపాదించుకొని దానం ఇచ్చే సత్తా నాకుంది అనేటువంటి ఒక పద్ధతిలో మనమందరూ కూడా ఓట్లు వేసి రాబోయే ఎన్నికల్లో మనం కూటమి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఈరోజు వంశీ కూడా ఇక్కడికి రావాల్సి ఉంది. గోవాలో ప్లైన్స్ అన్ని కూడా దాదాపుగా వెయ్యి ప్లైన్స్ మొత్తం అంతా కూడా సాఫ్ట్వేర్ కరప్షన్ కారణంగా అన్ని నిలిచిపోయి ఉన్నాయి. ఆ యొక్క షమీవుల్లా గారికి, అలాగే చైర్మన్ గారికి, గంగయ్య గారికి, ఇంకా అనేక మంది ఉన్నారు. వారందరికీ ప్రత్యేకించి వారి తరఫున భారతీయ జనతా పార్టీ ఇస్తున్న అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని ఒక బాధ్యతగా భావించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్న. భారత్ మాతాకి.
ఇప్పుడు కదిరి మున్సిపల్ చైర్మన్ రియాజున్నీసా గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.